Hi friends, welcome to AS Times. Friends, రాష్ట్రంలో ఉండే మహిళలందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్త చెప్పారండి. సో ఆ శుభవార్త ఏంటంటే, వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. సో ఈ అప్డేట్ గురించి రాష్ట్ర ప్రభుత్వం వారు ఏం చెప్తున్నారు, అలాగే ఎవరికి డబ్బులైతే రానున్నాయి, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని follow అవుతుండండి.
Hi friends, welcome to AS Times.
so ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, YSR Cheyutha పథకాన్ని ఫిబ్రవరి 5వ తారీఖున అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం వారు కసరత్తు అయితే చేస్తున్నారండి.
Friends, YSR Aasara pension
ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ కులాలకు చెందిన 45 ఏళ్ల వయస్సు నుంచి 60 ఏళ్లలోపు ఉన్న మహిళలకు ఈ పథకం కింద 18,750 రూపాయలను జమ చేయనున్నారు. సో ఫిబ్రవరి 5 నుంచి 14వ తేదీ వరకు చేయూత సంబరాల నిర్వహణకు ప్రభుత్వం ప్రణాళికను సిద్ధం చేస్తుంది. అయితే కాపు, ఈబీసీ, ఓసీ మహిళలు ఈ పథకానికి అర్హులు కారని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగిందండి. సో చేయూత పథకం ఫిబ్రవరి 5న అమలు అయితే చేయనున్నారు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.